నమస్తే, welcome to Y news. ఆర్థిక ఇబ్బందులు ఉన్న సూపర్ సిక్స్ పథకాలతో కూటమి ప్రభుత్వం దూసుకొని పోతుందని ప్రభుత్వ విప్ యనమల గణబాబు అన్నారు. గోపాలపట్నం పార్టీ కార్యాలయంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే గణబాబు మీడియాతో మాట్లాడారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ యువగళం పాదయాత్రలో నిరుద్యోగులకు ఇచ్చిన హామీ ప్రకారం మెగా డీఎస్సీ పరీక్షలు నిర్వహించి పదహారు వేల పోస్టుల్ని భర్తీ చేశారన్నారు. దేశంలో ఎవరూ చేయని విధంగా ఉపాధ్యాయుల పోస్టుల్ని పద్నాలుగు సంవత్సరాల్లో భర్తీ చేసిన ఘనత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుదే అన్నారు. విద్యార్థులకు మెరుగైన విద్యను అందించలేదన్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రతి స్కూల్కి స్టార్ రేటింగ్ ఉండాలని మాకు బాధ్యత అప్పచెప్పుతూ విద్యార్థుల నిష్పత్తి బట్టి ఉపాధ్యాయులు ఉండాలని అన్నారు.
రాష్ట్రంలో ఉండే యువతకి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ముందు నుంచి కూడా, ఎన్నికల ముందు నుంచి కూడా యువతకి యువగళం పేరిట నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో పాదయాత్ర పేరిట తిరిగినటువంటి ప్రతి క్షణం కూడా ఎన్నో ఏళ్లగా ఒక దగా డిఎస్సి అని పేరిట ప్రజలను మోసం చేయడమే కాకుండా అసలు విద్యా వ్యవస్థని సర్వనాశనం చేసినటువంటి గత పాలకుడు ఒక ప్రభుత్వ టీచర్ల పైన కత్తి కట్టి ఆల్మోస్ట్ లక్ష అరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై రెండు మంది ఉపాధ్యాయులపైన కక్ష సాధించడమే కాకుండా మీ అందరికీ గుర్తుంటుంది, పిఆర్సీ సాధన కోసం ఉద్యోగులు విజయవాడలో ఆ బీఆర్టీఎస్ రోడ్డుని ముట్టడికి ప్రయత్నిస్తే వాళ్ళ మీద ఎంత అమానుషంగా లాఠీ చార్జీ నిర్వహించారనేటువంటిది ఒకసారి గుర్తు చేస్తున్నాను. గౌరవప్రదమైన ఉన్నటువంటి ఉపాధ్యాయులకి మద్యం దుకాణాల దగ్గర కాపలా గాయ కాయించే పరిస్థితి ఒకసారి గుర్తు చేస్తున్నాను. అదే సందర్భంలో ఒక దగా డిఎస్సి, ఆ రోజు డిఎస్సి పెడతామని చెప్పి ఏడాదికోసారి డిఎస్సి పెడతామని చెప్పినటువంటి పెద్ద మనిషి, ఆ తర్వాత మెగా డిఎస్సి అన్నారు, తర్వాత జంబో డిఎస్సి అన్నాడు, మధ్యలో మినీ డిఎస్సి అన్నాడు, ఏమీ కాలేదు. ఆఖరికి రెండు నెలల ముందు కరెక్ట్గా ఎలక్షన్స్ ఉన్నాయంటే ఆరు వేల ఒక వంద పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసి, నిజానికి నోటిఫికేషన్ ఇచ్చిన ముప్పై రోజుల్లో, నిజంగా ఎక్కడ దేశంలో ఎక్కడ ఉండదు, థర్టీ డేస్ బిఫోర్ నోటిఫికేషన్ ఇచ్చి అసలు దేశంలో ఎక్కడా లేని విధంగా నియామకాలు చేయాలని చూశాడు. నోటిఫికేషన్ థర్టీ డేస్ ఎక్కడ సరిపోతుంది, ఎక్కడ లేదు దేశంలో. సో ఇవన్నీ కూడా ఆ చిత్తశుద్ధి లేదు, పరిపాలన చేత కాదు. అలాంటి వ్యక్తి చేతిలో ఈ రాష్ట్ర పరిపాలన ఉండటం, దానిలో విద్యా వ్యవస్థ పూర్తిగా సమూలంగా నాశనం అయ్యే పరిస్థితి. అందుకని నీతి ఆయోగ్ ఒక ఆ రిపోర్ట్ ప్రకారం చూస్తే అప్పటి వరకు మూడో స్థానంలో ఉండేటువంటి మన రాష్ట్ర విద్య పంతొమ్మిదో స్థానానికి పడిపోయాయి. కేవలం ఆయన అనాలోచిత నిర్ణయాలు, విద్యా వ్యవస్థ పట్ల పట్టు లేకపోవటం, ఉపాధ్యాయులు వేధించినటువంటి తీరు, కొత్తగా రిక్రూట్మెంట్స్ చేయకపోవడం, స్కూళ్ళకు భవనాలకు రంగులేస్తే కాదు నాణ్యమైన విద్య ఉండాలి. టీచర్ పేరెంట్ ఏదైతే ఈ స్టూడెంట్స్ రేషియో తప్పదు. అందుకని ఈరోజు నియామకాలకి పదహారు వేల మంది డిఎస్సి విద్యార్థులకి చాలా ట్రాన్స్పరెంట్గా ఎగ్జామ్ పెట్టడమే కాకుండా ఎక్కడా ఇబ్బంది లేకుండా చేయడం జరిగింది. అసలు పిల్లలకు పాఠాలు చెప్పే టీచర్లే లేకుండా పాఠశాలలు నడిపేశారు. టీచర్లు లేరు, పాఠశాలలు నడిచాయి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఒక్క నోటిఫికేషన్ కూడా ఐదేళ్లలో ఇవ్వక యువతని అన్ని విధాలా మోసం చే చేసే పరిస్థితి వస్తే, ఈరోజు చూస్తే యువతకి ఇచ్చినటువంటి మాట ప్రకారం పదహారు వేల మూడు వందల నలభై ఏడు టీచర్ పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించడమే కాకుండా చాలా పారదర్శకంగా ఇప్పుడు చెప్పినట్టుగా ఈరోజు యువ ఉద్యా యంగ్స్టర్స్ అందరూ ఇప్పుడు టీచర్స్ వస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు దేశంలోనే నాకు తెలిసి ఒక మొదటి స్థానంలో ఉండబోతుంది. చాలా ట్రాన్స్పరెంట్ మేనర్లో చేసినటువంటిది. అందులో మీరు చూస్తే ఎస్సీ, ఎస్టీ, బీసీ, అలాగే ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ కానీ, దివ్యాంగులకు కానీ అందరికీ వాళ్ళకి వయసు కూడా రిలాక్సేషన్ ఇచ్చి వాళ్ళకు కూడా అండగా నిలిచాం. అదేవిధంగా ఏదైతే మౌలిక సదుపాయాలు కూడా టీచర్ స్టూడెంట్ రేషియోకి తగ్గట్టుగా మనం ఆ ఉపాధ్యాయులు ఎక్కడ ఉండాలి, అందుకని టీచర్ స్కూల్స్ కూడా మన మోడల్ స్కూల్స్కి.